హలో వ్యూవర్స్, ఈరోజు మనము గ్రంథాలయ నిర్వహణ దాని యొక్క ఆవశ్యకత అనే అంశం మీద తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం ప్రతి ప్రభుత్వ పాఠశాలలో గ్రంథాలయ నిర్వహణ కొరకు మరి ఉపాధ్యాయులకు ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పేసి కృత నిశ్చయంతో ఉంది. మరి ఈ ట్రైనింగ్లో చర్చించేటువంటి అంశాలు, చర్చనీయాంశాలు ఏంటియో మనం ఒకసారి ఈ వీడియో ద్వారా చూద్దాం. గ్రంథాలయాల ఆవశ్యకత ఏమిటి? ఎఫ్ఎల్ఎన్లో భాగంగా గ్రంథాలయాలను ఏ విధంగా సమర్థవంతంగా ఉపయోగించుకోవచ్చు? క్రియాశీలక గ్రంథాలయానికి తోడ్పడే అంశాలు ఏమిటి అనేటువంటివి మనం ఇందులో చూద్దాం. గ్రంథాలయం నిర్వహణ ఆవశ్యకత. పుస్తకాలు చదవాలన్న జిజ్ఞాసను పిల్లల్లో పెంచితే తప్పకుండా వారు పుస్తక పఠనం మీద ఆసక్తిని పెంచుకుంటారు. చదువుతున్న విషయాలను అర్థం చేసుకోవాలి. ఇందుకోసం అన్ని పాఠశాలల్లో చక్కని బాల సాహిత్యం అందుబాటులో ఉండాలి. దీనివల్ల ప్రాథమిక విద్య పూర్తి అయ్యేసరికి విద్యార్థులందరూ ఇష్టపూర్వకంగా పుస్తకాలు చదవగలుగుతారు. చదవడం అలవాటుగా మారి మంచి పాఠకులుగా ఎదుగుతారు. దీనివల్ల పుస్తక పఠనాన్ని భారంగా భావించకుండా మేధస్సును పెంచే సాధనంగా భావిస్తారు. పిల్లల స్థాయిని బట్టి వారికి కావలసిన పుస్తకాలను అందుబాటులో ఉంచుతూ పుస్తకాలతో అనుబంధాన్ని పెంచేలా ఒక క్రియాశీల స్నేహపూర్వక చైల్డ్ ఫ్రెండ్లీ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలి. పిల్లలు ఇష్టపూర్వకంగా తమ ఖాళీ సమయాల్లో పుస్తకాలను చదవడం లేదా నిర్దేశిత గ్రంథాలయ పీరియడ్లో పుస్తకాలను చదవడం, ఇంటి పుస్తకాలను తీసుకొని వెళ్ళి చదవడానికి వెసులుబాటు కల్పించడం అవసరం. గ్రంథాలయంలోని విధి విధానాలను పిల్లలను పుస్తకాలతో మమేకమయ్యేలా చేయాలి. పిల్లల పఠన స్థాయిని బట్టి గ్రంథాలయంలో పుస్తకాలను అందుబాటులో ఉంచుతారు. ప్రత్యేకంగా బాలల ఆధారిత కార్యాచరణ ప్రణాళికను పొందుపరచడం జరుగుతుంది. ఎలాంటి భేదభావాలకు తావు లేకుండా కుల, మత, లింగ, జాతి, ధర్మ తదితర అందరికీ చదివే వెసులుబాటు కల్పించాలి. పాఠశాల గ్రంథాలయాల ద్వారా పిల్లలు అర్థం చేసుకుని చదివే విధంగా చదవడంలో ఆసక్తిని పెంచుకునేలా ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, సంరక్షకులు, సముదాయ నిర్వాహకులు దృష్టి సారించాలి. క్రియాశీల స్నేహపూర్వక గ్రంథాలయం కోసం అవసరమైన విషయాలేంటో చూద్దాం.
ఒకటి, పిల్లలను పుస్తకాలకు చేరువ చేయడం. పాఠశాలల్లో గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి విద్యార్థులలో చదవాలన్న ఆసక్తి పెంపొందించాలి. ఇందుకోసం వారికి నచ్చిన పుస్తకాలను తరగతి గదుల్లో చదివి కావాలంటే ఇంటికి కూడా తీసుకువెళ్ళే వెసులుబాటు కల్పించాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. రెండవ అంశం, భాషాభివృద్ధి వాతావరణం. పిల్లల్లో చదవాలన్న ఆసక్తి వికసింపజేయడానికి భాషాభివృద్ధి వాతావరణం విశేష పాత్ర పోషిస్తుంది. గ్రంథాలయ నిర్వహణ ద్వారా భాషాభివృద్ధి జరుగుతుంది. బాల సాహిత్యం, కవితల చార్టులు, పోస్టర్లు, పిల్లల కార్యక్రమాల ప్రదర్శన ద్వారా భాషాభివృద్ధి వాతావరణాన్ని నిర్మించవచ్చు. మూడవ అంశం, అందుబాటులో నాణ్యమైన బాల సాహిత్యం. ఒక క్రియాశీల గ్రంథాలయం కోసం ఉపయోగకరమైన వస్తువులు అందుబాటులో ఉంచడం ఎంతో అవసరం. ఇందుకోసం గ్రంథాలయంలో వికాసవంతమైన, సంస్కారవంతమైన, నాణ్యమైన సామాగ్రి కావాలి. ఇందుకోసం పిల్లల ప్రపంచం, వారి ఆసక్తులు, వారి స్వభావం, ఉత్తమ వైఖరులు పెంపొందించే ఎన్నో మంచి పుస్తకాలను అందుబాటులో ఉంచాలి. వీటి ద్వారా పిల్లల్లో మనోవికాసాన్ని పెంపొందించవచ్చు. నాలుగవ అంశం, ప్రతిరోజు గ్రంథాలయ పీరియడ్ కాలాంశం. ప్రతి పాఠశాలలో ఖచ్చితంగా అన్ని తరగతుల విద్యార్థులకు గ్రంథాలయ పుస్తక పఠనం కోసం ప్రత్యేక పీరియడ్ను కేటాయించారు. ఆ సమయంలో పిల్లలు తమకు నచ్చిన పుస్తకాన్ని చదివేలా చూడాలి. సంబంధిత ఉపాధ్యాయులు అందుకు చక్కని ప్రణాళికను సిద్ధం చేసుకోవాలి. పఠన వ్యూహాలను అమలుపరచాలి. ఐదవ అంశం, పఠన కార్యాచరణ ప్రణాళిక. పిల్లలు గ్రంథాలయంతో అనుబంధాన్ని కొనసాగించడం ఎంతో ముఖ్యం. ఇందుకోసం ఉపాధ్యాయులు పఠన కార్యాచరణను సిద్ధం చేసుకోవాలి. దీనివల్ల విద్యార్థులు పుస్తకాలు చదివేందుకు ప్రేరణ పొందడంతో పాటు చదవాలన్న ఆకాంక్షను పెంపొందించుకుంటారు. చదవాలన్న ఆసక్తి పెంపొందించాలంటే నాలుగు పద్ధతులను పాటించవచ్చు. అవి మౌఖిక పఠనం, భాగస్వామ్య పఠనం, జతలుగా చదవడం, స్వతంత్ర పఠనం. ఇవే కాకుండా మరెన్నో మార్గదర్శకాలను సూచించవచ్చు. కథలను లోతుగా అర్థం చేసుకోవడానికి లిఖిత వ్యక్తీకరణకు కూడా ఇది తోడ్పడుతుంది. పుస్తక పఠనం తరువాత పఠనానంతర కృత్యాలు నిర్వహించాలి. వాటిని ప్రదర్శింపచేయాలి. అనగా పిల్లలు రాసిన వాటిని, గీసిన వాటిని ప్రత్యేక స్థలంలో ప్రదర్శించాలి. ఆరవ అంశం, ఉపాధ్యాయులకు శిక్షణ.
గ్రంథాలయంలో పుస్తకాల సంరక్షణ, ప్రదర్శన, పఠనానికి సంబంధించిన కార్యాచరణ ప్రణాళికను రూపొందించడం తదితర అంశాల కోసం పాఠశాల సిబ్బంది, ప్రభుత్వ అధికారులకు గ్రంథాలయ నిర్వహణ గురించి తగు శిక్షణను ఇస్తారు. ఏడవ అంశం, కుటుంబ సభ్యుల భాగస్వామ్యం. గ్రంథాలయ కార్యక్రమం ద్వారా పిల్లలకు ఇంట్లో కూడా పుస్తకాలు చదువుకునే అవకాశం కల్ కలిగించాలి. ఇందుకోసం కుటుంబ సభ్యులు కూడా తమ వంతు బాధ్యతను నిర్వర్తించాలి. పిల్లలతో పుస్తకాలు చదివించడం, పెద్దవారు కూడా చదివి వినిపించడం వంటివి చేయాలి. ఎనిమిదవ అంశం, ప్రభుత్వం పాత్ర. రాష్ట్ర ప్రభుత్వం ప్రభావవంతమైన గ్రంథాలయాలను పాఠశాలల్లో ఏర్పాటు చేయడానికి, ఇందుకు అవసరమైన బాల సాహిత్యం, కథల పుస్తకాలను పంపిణీ చేయడానికి, సామాగ్రిని అందించడానికి కృషి చేయాలి. అలాగే స్థానిక సంస్కృతి, చరిత్ర, సంప్రదాయాలు ప్రతిబింబించేలా కవులు, రచయితలు వంటి వారితో మంచి బాల సాహిత్య రూపకల్పన కోసం ప్రణాళిక చేయాలి. వీటి గురించి అధికారులకు, నిర్వాహకులకు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులకు శిక్షణా కార్యక్రమాలను నిర్వహించాలి. వీటి నిర్వహణ తీరును క్షేత్రస్థాయికి వెళ్ళి పరిశీలించి అవసరమైన చర్యలను ఎప్పటికప్పుడు చేపట్టాలి.